Welcome to Teluguntoldstories. ఆన్లైన్లో RajaSaab HD print. Darling Prabhas నటిస్తున్న భారీ చిత్రం the RajaSaab సినిమాకు సంబంధించిన షాకింగ్ న్యూస్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. సినిమా ఇంకా థియేటర్లలో విడుదల కాకముందే ఆన్లైన్లో హెచ్డీ ప్రింట్ లీకయిందన్న వార్త అభిమానులను తీవ్ర ఆందోళనకు గురిచేస్తోంది. ఇప్పటికే PrabhasFans ఈ సినిమాపై భారీ అంచనాలు పెట్టుకున్నారు. హారర్ కామెడీ బ్యాక్డ్రాప్లో రూపొందుతున్న ఈ మూవీ Prabhas కెరియర్లోనే ఒక డిఫరెంట్ ఎక్స్పెరిమెంట్గా చెప్పుకుంటున్నారు. అలాంటి సినిమాకు సంబంధించిన హెచ్డీ వీడియో ఆన్లైన్లో దర్శనమిచ్చిందన్న టాక్ ఇప్పుడు ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారింది. వివరాల్లోకి వెళితే, డార్లింగ్ Prabhas నటించిన RajaSaab సినిమాను కొందరు టీజీ ఫ్యాన్స్ ప్రైవేట్ గ్రూపుల్లో మొదట షేర్ చేసినట్టు సమాచారం. ఆ తర్వాత అదే వీడియో మెల్లగా ఇతర ప్లాట్ఫామ్లకు పాకినట్టు తెలుస్తోంది. ముఖ్యంగా ఎక్స్, ట్విట్టర్ వేదికగా ఈ వీడియోకు సంబంధించిన క్లిప్స్, లింక్స్ వేగంగా వ్యాపించాయి. ఈ విషయం బయటకు రావడంతో అభిమానుల్లో ఒక్కసారిగా కలవరం మొదలైంది. ఇది నిజంగా హెచ్డీ ప్రింటేనా, పూర్తి సినిమా లీకయిందా అనే సందేహాలు సోషల్ మీడియాలో వెల్లువెత్తాయి. కొందరు ఫ్యాన్స్ మాత్రం ఇది ఫేక్ వీడియో కావచ్చని, లేదా పాత ఫుటేజ్ను మిక్స్ చేసి వైరల్ చేస్తున్నారేమో అని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు ఇలాంటి లీకులు సినిమా ఇండస్ట్రీకి ఎంత ప్రమాదకరమో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. భారీ బడ్జెట్తో ఎంతో కష్టపడి రూపొందించిన సినిమాలు ఇలా విడుదలకు ముందే బయటకు రావడం వల్ల నిర్మాతలకు భారీ నష్టాలు వాటిల్లే అవకాశముంటుంది. ముఖ్యంగా Prabhas లాంటి స్టార్ హీరో సినిమా అయితే అంచనాలు ఎక్కువగా ఉండటంతో లీక్ న్యూస్ మరింత పెద్ద చర్చకు దారితీస్తుంది. ఇక RajaSaab విషయానికొస్తే, ఈ సినిమా Prabhas ను ఒక న్యూ అవతార్లో చూపించబోతోందనే టాక్ మొదటి నుంచి ఉంది. హారర్తో పాటు కామెడీ మిక్స్లో రూపొందుతున్న ఈ మూవీ ఫ్యాన్స్కి ఫుల్ ఎంటర్టైన్మెంట్ ప్యాకేజీగా ఉండబోతోందని మేకర్స్ చెప్తున్నారు. అలాంటి చిత్రానికి సంబంధించిన వీడియోలు ముందే బయటకు రావడం నిజమైతే అది పెద్ద షాక్ అనే చెప్పాలి. ఈ లీక్ వ్యవహారంపై ఇప్పటివరకు అధికారికంగా మేకర్స్ గాని సినిమా టీం గాని స్పందించలేదు. అయితే ఇండస్ట్రీ వర్గాల్లో మాత్రం దీనిపై అంతర్గతంగా విచారణ జరుగుతున్నట్టు టాక్ వినిపిస్తోంది. ఎక్కడి నుంచి లీకయింది, ఎవరు షేర్ చేశారు అనే అంశాలపై దృష్టి పెట్టినట్టు సమాచారం. ఫ్యాన్స్ మాత్రం సోషల్ మీడియాలో ఒకే మాట చెప్తున్నారు: లీక్ వీడియోలను షేర్ చేయవద్దు, సినిమాను థియేటర్లోనే చూడాలి. ఇలాంటి పనులు సినిమా భవిష్యత్తును దెబ్బతీస్తాయి. మొత్తానికి RajaSaab HD print leak news నిజమా కాదా అన్నది ఇంకా పూర్తిగా క్లారిటీ రాలేదు. కానీ ఈ వార్త మాత్రం PrabhasFans కు అలాగే Tollywood కు పెద్ద చర్చను తీసుకొచ్చింది. రాబోయే రోజుల్లో ఈ విషయంపై అధికారిక ప్రకటన వస్తేగాని పూర్తి నిజాలు బయటకు వచ్చే అవకాశం లేదు. అప్పటి వరకు మాత్రం అభిమానులు ఓపిక పట్టాల్సిందే. RajaSaab అసలైన మ్యాజిక్ థియేటర్లోనే అనుభవించాలన్నదే అందరి ఆశ.